నమస్తే, నేను CSR advocate. Welcome to Csr Legal guide. ఈరోజు ఎక్కడ చూసినా మహిళల పట్ల అఘాయిత్యాలు, అకృత్యాలు జరుగుతూ ఉన్నాయి. దాంతోపాటు మహిళల యొక్క అక్రమ రవాణా కూడా జరుగుతూ ఉంది. మహిళల అక్రమ రవాణాని మనం ఉమెన్ ట్రాఫికింగ్ అంటాం. ఈ ఉమెన్ ట్రాఫికింగ్ ఈరోజు మన దేశంలోనే కాదు, సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. అంతర్జాతీయంగా కూడా చాలా ఘోరమైనటువంటి అంశం ఇది. మన దేశంలో ఉన్న మహిళలు కానీ లేదా చాలా దేశాల నుంచి ఇంకో దేశానికి మహిళల్ని అక్రమంగా రవాణా చేయటం, అక్కడ వారితో బలవంతంగా వేశ్యావృత్తి చేయించడం, లేదా వారితో బలవంతంగా వారి యొక్క లైంగిక దోపిడీకి గురి చేయటం లాంటివి జరుగుతూ ఉన్నాయి. ఈ ఉమెన్ ట్రాఫికింగ్ అనేటటువంటిది చట్టపరంగా చాలా ఘోరమైనటువంటి నేరం ఇది. ఈ ఉమెన్ ట్రాఫికింగ్లో ప్రధానంగా ఏంటంటే, మహిళలు ఎక్కడ ఈ ఉమెన్ ట్రాఫికింగ్కి బలవుతారంటే ప్రధానంగా ఉద్యోగం అని చెప్పేసి కానీ, లేదా విదేశాల్లో మీకు మ్యారేజెస్ ఉన్నాయని కానీ, లేదా మోడలింగ్ పేరుతో, లేదా సినిమాల పేరుతో, లేదా యాక్టింగ్ పేరుతో, ఇంకా ఈ మ్యాట్రిమోనీస్ ద్వారా, తర్వాత ఇలా రకరకాల పన్నాగాలు వారిని ట్రాఫికింగ్ చేయటం కోసం ఈరోజు ఈ సోషల్ మీడియాస్, ఆన్లైన్ ఇంటర్నెట్ సదుపాయం వచ్చిన తర్వాత చాలా దగ్గరలో ఉమెన్, ఎవరైతే మహిళలు ఉన్నారో ఈ విధమైనటువంటి అకృత్యాలకి గురవుతూ ఉన్నారు. ఉమెన్ ట్రాఫికింగ్ అనేటటువంటిది ప్రధానంగా మనకి చాలా తీవ్రమైనటువంటి నేరంగా పరిగణించబడుతుంది. ఇందులో IPC section 370, 370A, 372, 373 and 366A ప్రకారం ఇది చాలా ఘోరమైనటువంటి నేరం. ఇది 7 ఏళ్లకు పైగా జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది, జరిమానా కూడా ఉంటుంది. అలాగే సమాజంలో దీన్ని చాలా అనైతికంగా, చాలా క్రూరమైనటువంటి నేరంగా పరిగణలోకి తీసుకోవడం జరుగుతూ ఉంది. అలాగే బిఎన్ఎస్లో కూడా చూసుకుంటే సెక్షన్ 143 అండ్ 144 ప్రకారం కూడా ఇది చాలా ఘోరమైనటువంటి, క్రూరమైనటువంటి నేరంగా పరిగణించడం జరుగుతుంది. మహిళలు ఈ యొక్క ఉమెన్ ట్రాఫికింగ్ నుంచి జాగ్రత్తగా ఉండాలి. దీనికి ప్రధానంగా ఏం చేయాల్సి ఉంటుందంటే, వీరు ఆన్లైన్లో సోషల్ మీడియాలో వచ్చినటువంటి ప్రొఫైల్, ఏదైనా మ్యాట్రిమోనియల్ ప్రొఫైల్స్ కానివ్వండి, లేదా జాబ్ ప్రొఫైల్స్ కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్ ప్రొఫైల్స్ కానివ్వండి, ఏవైనా వస్తే గుడ్డిగా నమ్మకూడదు. అది తప్పనిసరిగా వెరిఫై చేసుకోవాలి. అలాగే మహిళలకి ఈ మోడలింగ్ లేదా ప్యాషనేటిక్గా ఈరోజు ఈ సినిమాల్లో నటించటాలని కానీ, లేకపోతే చాలా వరకు చాలామంది ఎరగా వేసి తీసుకెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. మహిళలు దీనిపైన అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ ఇలా ఏదైనా జరిగి మీకు ఇలాంటిది ఏదైనా ఎక్స్పీరియన్స్ అయితే, అంటే ఎక్కడైనా ఇలా మీరు ఇరుక్కున్నాము లేదా మేము ఉమెన్ ట్రాఫికింగ్లో ఉన్నామని తెలిస్తే మీరు ఇమీడియట్గా 100కి ఫోన్ చేయొచ్చు. అలాగే 112 అనేటటువంటి నెంబర్ ఉంది, దానికి ఫోన్ చేయొచ్చు. లేదా మహిళల కోసం ప్రత్యేకించి మన గవర్నమెంట్ ఒక హెల్ప్ లైన్ నెంబర్ పెట్టింది, అది వచ్చి 181. మహిళల కోసం గవర్నమెంట్ ఒక ప్రత్యేకమైన హెల్ప్ లైన్ ఉంది, అది 181 అనేటటువంటి నెంబరు. అలాగే ఎవరైనా పిల్లలు అయితే, చిన్న పిల్లలు కూడా ఎక్కడైనా ఇలాంటి సందర్భాల్లో ఇబ్బంది పడేటట్లయితే వాళ్ళకి 1098 అనేటటువంటి ఒక హెల్ప్ లైన్ నెంబర్ ఉంది. ఈ నెంబర్కి మీరు మీ ఫోన్తో కానీ లేదా పక్కన ఎవరైనా ఫోన్ తీసుకుని ఇమీడియట్గా మీరు ఇన్ఫార్మ్ చేయొచ్చు. వెంటనే మీకు పోలీసు వారు రెస్పాండ్ అయ్యి మీకు తగినటువంటి ప్రొటెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి ప్రధానంగా ఏంటంటే, ఈ ఉమెన్ ట్రాఫికింగ్ ఇంత ఘోరమైనటువంటి, ఇంత క్రూరమైనటువంటి నేరం అయినప్పటికీ కూడా ఇది ఎక్కడ ఆగటం లేదు. విపరీతంగా చాలా ఎక్కువ కేసెస్ ఉన్నాయి. చాలా వరకు బయటపడట్లేదు, పబ్లిక్గా మీడియా ద్వారా రావట్లేదు, కానీ చాలా ఉంది ఉమెన్ ట్రాఫికింగ్లో. మనకి 5 ఏళ్ళ క్రితం కానీ చూసుకున్నట్లయితే మన దేశంలోనే కొన్ని వేల మంది అమ్మాయిలు ఈ విధమైనటువంటి ఉమెన్ ట్రాఫికింగ్ గురయ్యారని చెప్పేసి మనకి చాలా నివేదికలు చెప్పడం జరిగింది. సో తస్మాత్ జాగ్రత్త అమ్మాయిలు, దయచేసి సోషల్ మీడియా, ఇంటర్నెట్ ఉంది కనుక దాన్ని మిస్యూజ్ చేసుకోవద్దు. ఇలాంటి అపరిచితమైనటువంటి కాల్స్నో లేకపోతే అపరిచితమైనటువంటి లింక్స్ను మీరు ఎప్పుడు కూడాను ఓపెన్ చేయకండి. అందులో ఉన్న ఇన్ఫర్మేషన్ ఏది కూడా నమ్మొద్దు. ఈరోజు అన్నీ కూడా ఫేక్ ఇన్ఫర్మేషన్స్ ఎక్కువగా వస్తూ ఉన్నాయి కనుక మీరు ప్రధానంగా మ్యారేజ్ విషయం, ప్రొఫెషన్ విషయం, ఏదైనా జాబ్ విషయం, ఎందుకంటే మనీ రిక్వైర్మెంట్ ఉంటుంది కనుక జాబ్ విషయం, ఏదో జాబ్ ఆశ చూపించో లేదా మోడలింగ్ ఆశ చూపించో, మీరు ఇంకా అందంగా ఉన్నారు అని చెప్పి మిమ్మల్ని ట్రాప్ చేసి మీకు ఏదో సినిమాలో అవకాశం ఇస్తాం, లేదు మీరు యాక్ట్ చేయొచ్చు, మీకు చాలా పాపులర్ అవుతారు, పబ్లిసిటీ వస్తుంది, ఇలా ఏదైనా సరే చెప్పొచ్చు. దయచేసి ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకోవాలి. అలాంటి విషయాలు ఏదైనా అలాంటి థ్రెట్ వచ్చేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే నేను ఇందాక చెప్పినటువంటి హెల్ప్ లైన్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో అవి గుర్తుపెట్టుకోండి. 100 అనేది అందరికీ తెలుసు, 100. అలాగే నేను ప్రత్యేకించి 181 అనేటువంటిది మహిళల కోసం, ఉమెన్ హెల్పింగ్ కోసం ఉండేటటువంటి నెంబరు. అలాగే ఈ 112 కూడాను ఉమెన్స్ కోసం హెల్ప్ లైన్ నెంబర్గా పనిచేస్తుంది. వీటన్నిటిని కూడా చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మరింత ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you very much. జై హింద్.